ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప two the rule movie ఈ నెల ఐదున గ్రాండ్గా విడుదల కానుంది. ఈ మూవీ కోసం సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. సాధారణంగా బెనిఫిట్ షోలకు థియేటర్ వద్ద అమ్ముడయ్యే టికెట్ ధరతో పోలిస్తే రెండు మూడు రెట్లు ఎక్కువగా తీసుకుంటారు. ఫ్యాన్స్ షోలకు టికెట్ ధర కొన్నిసార్లు రెండు వేల వరకు ఉంటుంది. అయితే పుష్ప టూ మూవీ టికెట్ ధరలపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తోంది. ఎందుకంటే ఓ థియేటర్లో ఏకంగా మూడు వేలకు టికెట్ను విక్రయిస్తున్నారు. ముంబైలోని ఓ థియేటర్లో పుష్ప టూ టికెట్ ధర చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ముంబై జియో వరల్డ్ డ్రైవ్లో ఉన్న పీవీఆర్ మైసన్లో టికెట్ ధర మూడు వేలు చూపిస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ థియేటర్లో టికెట్ ధర అంత పెట్టడానికి కారణం ఏంటంటే జియో వరల్డ్ డ్రైవ్లోని సినిమాస్ పూర్తిగా లగ్జరీ వాతావరణంలో ఉంటుంది. ప్రతి ప్రేక్షకుడు సౌకర్యవంతంగా కూర్చోవడానికి వీలుగా స్క్రీన్ను బట్టి ఓపస్ గ్రైడ్ రెక్లైనింగ్ సీట్లను అమర్చారు. మూడు వేల టికెట్ ధర ఉన్న స్క్రీన్లో మాత్రం వెరోనా జీరో వాల్ సీట్లు అమర్చారు. ఇవి అత్యంత సౌకర్యవంతంగా ఉంటాయి. ప్రేక్షకుల కోరిక మేరకు ఒక బటన్ నొక్కితే కోరిన ఫుడ్ను సర్వ్ చేస్తారు. తినుబండారాలు కింద పడకుండా ఉండేందుకు సీట్లకు అనువైన లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. తమకు కావాల్సిన మేరకు సీట్లను జరుపుకునే అవకాశమూ ఉంటుంది. రెండు సీట్ల మధ్య అతి తక్కువ కాంతి ఉండే లైట్లు కూడా అమర్చి ఉంటాయి. సీట్లకు అమర్చిన సెన్సార్ల కారణంగా ప్రేక్షకుడు అందులో నుంచి లేచిన వెంటనే అవి యథాస్థితికి వచ్చేస్తాయి.